State investment promotion board S I P B సమావేశం అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి chandrababu అధ్యక్షతన జరిగింది. పెట్టుబడుల ప్రతిపాదనలు, ఒప్పందాలు, వాటి పురోగతిపై చర్చించారు. గతంలో జరిగిన ఒప్పందాలు, వాటి స్థితిగతులపైన ఆరా తీశారు. క్లీన్ ఎనర్జీ పాలసీకి భారీ స్థాయిలో స్పందన లభిస్తున్నట్టు తెలిపారు C M chandrababu. B P C L, T C S సహా మొత్తం తొమ్మిది కొత్త ప్రాజెక్టులకు ఎస్ఐపిబి సమావేశంలో ఆమోదం లభించింది. రాష్ట్రానికి అదనంగా లక్ష ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు రాబోతున్నట్టు తెలిపారు సీఎం chandrababu. దీంతో రెండు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల పదకొండు మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం ఉంది. రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి గత నెలలో తొలి సమావేశం నిర్వహించింది. డిప్యూటీ సీఎం పవన్, మిగతా మంత్రులు, ఉన్నతాధికారులు పాల్గొన్న ఈ సమావేశం ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపింది. ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు కల్పించే పది భారీ పరిశ్రమలకు అనుమతిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇదిలా ఉంటే సోమవారం మధ్యాహ్నం అమరావతి సచివాలయంలో మీడియాతో మాట్లాడారు chandrababu. తెలుగు రాష్ట్రాల్లో తొంభై శాతం ప్రాజెక్టులు tdp హయాంలో చేపట్టినవే అన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఇందిరాగాంధీ సమక్షంలో జరిగిన తెలుగు గంగ ఒప్పందాన్ని ప్రస్తావించారు. తగినంత సాగునీరు ఇవ్వగలిగితే రాయలసీమను రత్నాలసీమగా మార్చవచ్చన్నారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు రాష్ట్రానికి గేమ్ చేంజర్ అవుతుందన్నారు సీఎం chandrababu.
మొత్తం రాష్ట్రం అంతా అనుసంధానం అయిపోతుంది. ఏ జిల్లా కూడా వదిలిపెట్టే పరిస్థితి రాదు. దీనివల్ల అదనపు ఆయకట్టు వస్తుంది. ఇది ఒక మాటలో చెప్పాలంటే it is a game changer. అందుకే దీని పేరు కూడా తెలుగు తల్లికి జలహారతి. మనం సమర్పించడం కన్న తల్లి కోసం రుణం తీర్చుకోవడం కోసం నేను ఎప్పుడు జన్మభూమి పాట రాశాం. ఇప్పుడు ఇది చేయగలిగితే తెలుగు తల్లికి జలహారతి ఇవ్వడం అవుతుంది.
బనకచర్లకు నీటిని తీసుకెళ్లగలిగితే నదుల అనుసంధానం దాదాపు పూర్తయినట్లే అన్నారు. ఎనభై వేల కోట్ల ఖర్చుతో మూడు దశల్లో బనకచర్ల ప్రాజెక్టు పూర్తయ్యేలా ప్రణాళికలు చేపట్టింది ప్రభుత్వం. పోలవరం నుంచి కృష్ణానదికి నీరు మళ్లించడం మొదటి దశ, బొల్లాపల్లి జలాశయం నిర్మించి నీళ్లు తరలించడం రెండో దశ, బొల్లాపల్లి నుంచి బనకచర్లకు నీటిని మళ్లించడం మూడో దశ. ఎనభై లక్షల మందికి తాగునీరు, ఏడున్నర లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టునిచ్చే గోదావరి బనకచర్ల పూర్తయితే తెలుగు తల్లికి జలహారతి ఇచ్చినట్టే అన్నారు సీఎం chandrababu.